హాయ్ అండి, ఈరోజు మనకైతే త్రీ కేజెస్ వరకు చికెన్ బోన్ పికిల్ అయితే ఆర్డర్ వచ్చిందండి. వాళ్ళకి స్పైసీ ఎక్కువగా చేసిమ్మన్నారు. వాళ్ళ కోసం అయితే ఇక నేను ప్రిపేర్ చేస్తున్నానండి. పికిల్స్కి ఏదైనా సరే మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. టేస్ట్ అయితే బాగుంటుంది అలా చేయడం వల్ల. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడే చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టింది చేస్తే పికిల్స్ అయితే ఎక్కువ రోజులు ఉండవు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు అల్లం అనేది ఒక కప్పు తీసుకుంటే వెల్లుల్లి రెండు కప్పుల వరకు తీసుకోవాలండి. కొంతమంది అల్లము వెల్లుల్లి ఈక్వల్గా తీసుకుంటూ ఉంటారు, అలా చేయకూడదు. అల్లం తక్కువ ఉండాలి, వెల్లుల్లి ఎక్కువ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను ఉడికించుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేయడానికి మనకి కొంచెం టైం పడుతుంది కాబట్టి స్టవ్ కింద పెట్టేసి నిదానంగా ఫ్రై చేసుకున్నానండి. అలాగే మీరు కూడా మన రాణి హోమ్ ఫుడ్ టేస్ట్ చూడాలనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మన పీలేరులో ఉన్న వాళ్ళైతే తప్పకుండా మన రాణి హోమ్ ఫుడ్స్ని ఒకసారి ట్రై చేయండి. మన రాణి హోమ్ ఫుడ్లో veg and non veg pickles, snacks కూడా ఉన్నాయండి.